Gentlemen game క్రికెట్లో జెంటిల్మెన్లా వ్యవహరించేది చాలా కొద్ది మంది మాత్రమే. ముఖ్యంగా ఆస్ట్రేలియా క్రికెటర్లైతే స్లెడ్జింగ్ కు కేర్ ఆఫ్ అడ్రస్. సొంత గడ్డపై ఏ జట్టుతోనైనా సిరీస్ ఆడుతున్నారంటే రెచ్చిపోతూ ఉంటారు. కానీ వారికి ధీటుగా స్పందించే విషయంలో భారత ఆటగాళ్లు ముందుంటారు. అయితే ఈసారి సీన్ రివర్స్ అయింది. మైదానంలో దూకుడుకు కేర్ ఆఫ్ అడ్రస్ గా ఉండే విరాట్ కోహ్లీ అదుపు తప్పాడు. పంతొమ్మిదేళ్ల యువ క్రికెటర్ పట్ల అతను ప్రవర్తించిన తీరు భారత్ పరువు తీసింది. టాలెంట్ ఏ ఒక్కరి సొత్తు కాదు. అంతర్జాతీయ క్రికెట్లో అద్భుతంగా రాణించడం, అది కూడా తొలి మ్యాచ్లోనే ఒక స్పెషల్ ఇన్నింగ్స్ ఆడడం చాలా కొద్ది మందికే సాధ్యమవుతుంది. మెల్బోర్న్ వేదికగా మొదలైన బాక్సింగ్ డే టెస్ట్లో ఇలాంటి ఇన్నింగ్స్ తో అదరగొట్టేశాడు ఆసీస్ యువ క్రికెటర్ శామ్ కొంటాస్. పంతొమ్మిదేళ్లకే అరంగేట్రం చేయడమే కాదు, భారత్ లాంటి టాప్ టీంపై దుమ్ము రేపాడు. బుమ్రా లాంటి బౌలర్కు కూడా చుక్కలు చూపించాడు. అయితే ఈ యువ క్రికెటర్ విధ్వంసంతో భారత స్టార్ క్రికెటర్ విరాట్ కోహ్లీ సహనం కోల్పోయాడు. అదుపు తప్పి హద్దుమీరి ప్రవర్తించాడు. మైదానంలో అతన్ని ఢీకొట్టి స్లెడ్జింగ్ కు దిగాడు. వీడియో చూస్తే విరాట్ ఉద్దేశపూర్వకంగానే ఢీకొట్టినట్లు తెలిసిపోతుంది. నిజానికి కోహ్లీ లాంటి ప్లేయర్ ఇలా చేస్తాడని ఎవ్వరూ అనుకోలేదు. మైదానంలో విరాట్ దూకుడు అందరికీ తెలుసు. కానీ చాలా సందర్భాల్లో కోహ్లీ ప్రత్యర్థి కవ్విస్తే తప్ప రియాక్ట్ కాడు. వికెట్ తీసినప్పుడు కాస్త అగ్రెసివ్ గా సెలబ్రేట్ చేసుకోవడము చూశాం. అయితే సుదీర్ఘ అనుభవం ఉండి ఒక యువ ఆటగాడి విషయంలో కోహ్లీ ప్రవర్తించిన తీరు సర్వత్రా విమర్శలకు తావిచ్చింది. ఈ మ్యాచ్లో ఎక్కడా కూడా శామ్ కొంటాస్ భారత ఆటగాళ్లతో గొడవ పడలేదు. తన బ్యాటింగ్ పై పూర్తి ఫోకస్ తో చక్కని ఇన్నింగ్స్ ఆడాడు. బుమ్రానే కాదు, మిగిలిన భారత బౌలర్లను సైతం సమర్థవంతంగా ఎదుర్కొని తన జట్టు భారీ స్కోరుకు చక్కని ఆరంభాన్ని ఇచ్చాడు. అలాంటి యంగ్ క్రికెటర్ టాలెంట్ ను కోహ్లీ లాంటి ప్లేయర్ అభినందించాల్సింది పోయి ఢీకొట్టి స్లెడ్జింగ్ కు దిగడం ఖచ్చితంగా తప్పే. కోహ్లీ ఇప్పుడే అంతర్జాతీయ క్రికెట్లోకి వచ్చిన ఆటగాడు కాదు. ఇలాంటి పరిస్థితులను ఎన్నో చూసి వారికి సమాధానం ఇచ్చి వచ్చిన వాడే. టాలెంట్ ఉన్న ప్రత్యర్థి ఆటగాళ్లను సైతం అభినందించడం క్రీడా స్ఫూర్తి అనిపించుకుంటుంది. కానీ కోహ్లీ మాత్రం అభినందించడం లేదు సరికదా, కాస్త అతిగా ప్రవర్తించాడని చాలా మంది అభిప్రాయపడుతున్నారు. భారత క్రికెట్లో రికార్డుల రారాజుగా పేరున్న విరాట్ నుంచి ఇలాంటి ప్రవర్తనను ఎవ్వరూ ఊహించలేదు. ఒక విధంగా కొంటాస్ ను రెచ్చగొట్టి కోహ్లీ జట్టుకు మరింత చేటు చేశాడు. కోహ్లీతో గొడవ తర్వాతే కొంటాస్ మరింత రెచ్చిపోయాడు. ఆటతోనే సమాధానమిచ్చి పైచేయి సాధించాడు. ఇదిలా ఉంటే అవకాశం దొరకడంతో కోహ్లీ తీరుపై ఆసీస్ మాజీ క్రికెటర్లు ఓ రేంజ్ లో రెచ్చిపోయారు. అటు భారత మాజీ క్రికెటర్లు సైతం విరాట్ తీరును తప్పుపట్టారు. ఇక మ్యాచ్ ముగిసిన తర్వాత విరాట్ కోహ్లీపై రిఫరీ కఠిన చర్యలు తీసుకున్నారు. ఐసీసీ నిబంధనలు ఉల్లంఘించాడనే కారణంతో అతని మ్యాచ్ ఫీజులో ఇరవై శాతం కోత విధించడంతో పాటు ఓ డిమెరిట్ పాయింట్ కేటాయించారు. నిజానికి విరాట్ కోహ్లీపై ఓ మ్యాచ్ నిషేధం పడుతుందని కూడా జోరుగా చర్చ సాగింది. కానీ అంపైర్ల ఫిర్యాదుతో విచారణ చేపట్టిన మ్యాచ్ రిఫరీ ఐసీసీ నిబంధనల ప్రకారం లెవెల్ వన్ నేరంగా పరిగణించి ఇరవై శాతం మ్యాచ్ ఫీజు కోతతో పాటు ఒక డిమెరిట్ పాయింట్ ను కేటాయించారు. ఇరవై నాలుగు నెలల కాలంలో ఏ ఆటగాడైనా నాలుగు డిమెరిట్ పాయింట్స్ పొందితే ఒక టెస్ట్ మ్యాచ్ లేదా రెండు పరిమిత ఓవర్ల మ్యాచ్లు ఆడకుండా నిషేధం విధిస్తారు. అయితే విరాట్ కోహ్లీ ఖాతాలో ఒక్క డిమెరిట్ పాయింట్ కూడా లేదు. రాబోయే రెండేళ్లలో కోహ్లీ మరో డిమెరిట్ పాయింట్ పొందితే ఓ మ్యాచ్ నిషేధం ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఓవరాల్ గా విరాట్ కోహ్లీ లాంటి దిగ్గజ ఆటగాడు ఇలా దిగజారి ప్రవర్తించడం టీమిండియా ఫ్యాన్స్ ను షాక్ కు గురిచేసింది. తొలిసారి ఇలాంటి ప్రవర్తనతో ఆసీస్ గడ్డపై భారత్ పరువు తీశాడంటూ కొందరు నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు.